ఓం నమశ్శివాయ. అనకాపల్లి భోగలింగేశ్వర స్వామి ఆలయంలో అయితే ప్రతి మాస శివరాత్రికి శివుణ్ణి అయితే ఇలాగ అలంకరిస్తారండి. నెలకి ఒక అలంకరణ ఉంటుంది. ఈసారి అయితే అరుణాచలేశ్వరుని అలంకరణ అయితే చేశారండి. చాలా కన్నుల పండుగగా ఉంది. మీరు కూడా చూడండి కన్నుల పండుగగాన. హారతి అయితే ఇలా ఇచ్చారు. చూసిన వాళ్ళందరి జన్మ ధన్యమైతే అవుతుందండి. అంత బాగా అయితే అలంకరిస్తారు. మాస శివరాత్రికి చాలా మందే వెళ్తారు. జాతరలా జరుగుతూ ఉంటుంది. ఈ శివాలయం చాలా పురాతనమైనదండి. ఈ శివాలయంలో రాహుకాల పూజలు కూడా చేస్తారు. రాహుకాల పూజలు శుక్రవారం చేస్తారు, ఆదివారం చేస్తారు. శుక్రవారం అయితే ఉదయం పది గంటలకి పది పదకొండు టైంలో చేస్తారండి. ఆదివారం అయితే సాయంకాలం నాలుగు గంటల వరకు ఉపవాసాలు ఉండి రాహుకాల పూజలు అయితే చేస్తారండి. అవి కూడా చాలా కన్నుల పండుగగా జరుగుతుంటాయి ప్రతి శుక్రు ఆదివారాలను. అది ఒక నోము అనమాట. నిమ్మకాయలో దీపం వెలిగించి పెట్టి ఆ దీపం కొండెక్కే వరకు అక్కడే కూర్చొని పూజలు అయితే చేస్తారండి. చాలా బాగుంటుంది. ఇలా చూడండి శివుణ్ణి ఎంత బాగా అలంకరించారో. మన జన్మ తరిస్తుంది కదండి శివుణ్ణి ఈ అలంకరణలో చూస్తే. Thank you for watching. Please like, share and subscribe.